ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ మరియు లోక్సభ ఎన్నికలలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చింది. ఇకపోతే ఈరోజు విజయవాడలో జరిగిన మూడు పార్టీల ఎమ్మెల్యేల సమక్షంలో చంద్రబాబు నాయుడు తమ శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నుకోగా, అంతకుముందు మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ తమ శాసనసభ పక్ష నాయకుడిగా పార్టీ ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు. అనంతరం మూడు పార్టీల ప్రతినిధులు AP governor justice Abdul Nazeer కలిసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తమ కూటమిని ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా కోరగా ఆయన సానుకూలంగా స్పందించారు. బుధవారం ఉదయం 11:27 గంటలకు గన్నవరం వద్ద కేసరపల్లి IT పార్కులో చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పిఠాపురం ఎమ్మెల్యేగా ఎన్నికైన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోనట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన ఇప్పటికీ రాలేదు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఆయన ప్రమాణ స్వీకారం చేయడం చూసి జనాలు తరించిపోయే దినం వచ్చేసింది. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం కోసం రాష్ట్రంలో కొన్ని థియేటర్స్ సిద్ధమయ్యాయట. ఇక ఆ జాతర ఎలా ఉంటుందో మున్ముందు ఈరోజు మనం చూస్తాం. ప్రమాణ స్వీకారం రోజు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సెలెక్టెడ్ థియేటర్లో లైవ్లో వీక్షించనున్నారట. ఆ టైంలో జాతర అని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెగాస్టార్ చిరంజీవి గారు ఏపీ ప్రభుత్వం తరపున ఆహ్వానించిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రధాని నరేంద్ర మోడీ, పలువురు కేంద్ర మంత్రులు కూడా వస్తూ ఉన్నారు.